Hi guys, welcome to my channel. It's me Ramya Viswanath. So మేమిద్దరం అయితే రెడీ అయిపోయేసి మా కిటీ పార్టీకి అయితే వెళ్తున్నాం అనమాట.
అయితే ఏదో గొప్ప ప్లానే వేసి ఉంటావు.
సో ఈరోజు మా కిటీ పార్టీలో dumplings party భలే కుదిరింది కదా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సో భలే కుదిరింది కదా కిటీ పార్టీలో dumplings party అనమాట. సో మేమిద్దరం అయితే రెడీ అయ్యేసి వెళ్ళిపోతున్నాము. నడుచుకుంటూ వెళ్ళొచ్చు, మాకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత సౌండ్స్ అనమాట ఇలా ఉంటుంది. సో ఫుల్ నాయిస్ వస్తుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకేసారి చూపిస్తా ఎలా జరుగుతుంది dumplings party అని చెప్పేసి. సో ఎలా జరుగుతుందో చూడాలి అంటే మిస్ కాకుండా మన వీడియోని కంటిన్యూగా చూడండి. మా ఫ్రెండ్ అనమాట శ్యామల, మీకు తెలుసు కదా, కొన్ని వీడియోస్లో ఉంటుంది. సో తనతో పాటు వెళ్తున్నాం అనమాట. రెగ్యులర్గా మేము ఇద్దరమే వెళ్తూ ఉంటాం. సో అక్కడ కలుద్దాం.
సో మేమైతే టెన్ మినిట్స్ అట్లా పడుతుందన్నమాట అక్కడికి వెళ్ళడానికి. అది వచ్చేసి గ్లోబల్ హౌస్ అని చెప్పేసి అక్కడ ఒక ప్లేస్ అనమాట, హౌస్ లాగా ఉంటుంది అది, హౌస్ కమ్ రెస్టారెంట్ అట్లా ఆ టైప్లో ఉంటుంది అనమాట. దాని పేరు వచ్చేసి గ్లోబల్ హౌస్. జిఎస్ఎఫ్ వాళ్ళు రన్ చేస్తూ ఉంటారనమాట. అక్కడ వచ్చేసి మేము మంత్లీ టూ టైమ్స్ అట్లాగా, వీలైతే మంత్లీ టూ టైమ్స్ లేదంటే మంత్లీ వన్ టైం అని చెప్పైనా ఇట్లా మీటింగ్ ఉంటుంది అనమాట. సో అదిగో కనిపిస్తుంది కదా, అదేనమాట బిల్డింగ్. అక్కడికి వెళ్తాము. అక్కడ కిచెన్ ఉంటుంది అనమాట కింద. సో ఆ కిచెన్లో మేము ఏమేమన్నా డిష్ చేయాలా అదంతా కూడా అక్కడే చేస్తామన్నమాట. నేను వచ్చేసి ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళినట్లున్నాను. సో చాలా తక్కువ మంది వచ్చారనమాట ఈరోజు అయితే. సో చాలా తక్కువ మంది వచ్చున్నారు. మామూలుగా అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ అట్లా పైనే వస్తారనమాట. సో అందరూ వచ్చేసి అవైలబుల్లో లేరు, అందుకని చెప్పేసి మే మా మా వరకే మేము చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో ఇప్పుడు శ్యామల తీస్తుంది కదా బాక్స్లో నుంచి, అవి వచ్చేసి వెజ్ dumplings అనమాట. తను ఇంట్లోనే చేసి తీసుకొని వచ్చింది. కాకపోతే ఇది ఎట్లా అంటే మళ్ళీ బాయిల్ చేసి అట్లా ఏం కాదనమాట. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసి తీసుకొని వచ్చింది, ఆయిల్లో ఫ్రై చేసి తీసుకొని వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ dumplings అండ్ ఇప్పుడు శ్యామల చేస్తుంది కదా, ఇది వచ్చేసి స్వీట్ dumplings అనమాట. సో ఇది వచ్చేసి మామూలుగా ఆ పిండి ఏంటంటే ఫిల్లింగ్ పెట్టింది ఇప్పుడు మనం పప్పూర్ణంకి కానీ లేదంటే బొబ్బట్లకు కానీ చేసుకుంటాం కదా మిక్స్, సో ఆ స్వీట్ మిక్స్ అన్నమాట ఇది. సో ఇట్లా ఎందుకు చేయకూడదు అనే ఆలోచనతో మేము ఈ ఫిల్లింగ్ అయితే తీసుకొని వస్తాము అని చెప్పేసి చెప్పామన్నమాట. సో శ్యామల అయితే స్వీట్ ఫిల్లింగ్ చేసింది, అవి తీసుకొని వచ్చింది అనమాట. అలాగే వెజ్ ఇంట్లోనే fill చేసి
This for you, the, um, that this mama.
ఇంట్లోనే చేసి తీసుకొని వచ్చింది అనమాట. సో అవి వచ్చేసి ఇంట్లోనే చేసేసింది. ఇది వచ్చేసి ఇక్కడ ఈ వ్రాపర్స్తో చేయడానికి, ఈ డంప్లింగ్ వ్రాపర్స్తో చేయడానికి ఇది స్వీట్ ఫిల్లింగ్ అయితే తీసుకొని వచ్చింది అనమాట. సో చూసారు కదా, షేప్ చాలా బాగా వచ్చింది. మేమైతే ఫస్ట్ టైం చేయడం అవి. సో ఆ డంప్లింగ్ చేసే వ్రాపర్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఆల్రెడీ ఆ షేప్ అనేది మేము బయట తీసుకున్నది అనమాట. మేము తీసుకోలేదు, వాళ్ళు తీసుకున్నారు. సో అవి వీళ్ళు తీసుకొని వస్తాము, మీరు ఏదైనా ఫిల్లింగ్ తీసుకోరండి అని చెప్పేసి అన్నా అన్నారనమాట. సో అందుకని చెప్పేసి మేము అవి తీసుకొని వచ్చాము. అదైతే ఫస్ట్ చుట్టూరు తడి పెట్టేసుకొని అవి ఫిల్లింగ్ పెట్టి ఇట్లా షేప్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి చెక్కది ఉంది కదా, అది అది వచ్చేసి మనకి నాన్ వెజ్కి అనమాట. అండ్ స్టీల్ది వచ్చేసి వెజ్ అండ్ స్వీట్కి. ఆల్రెడీ స్టీమ్ అవుతూ ఉన్నాయన్నమాట ప్రీ హీట్ టైప్లో. సో ఇక్కడికి వచ్చేది హౌస్ వైఫ్స్ కాబట్టి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకురావచ్చు అనమాట ఇక్కడికి. ఇక్కడైతే చాలా టాయ్స్ ఉంటాయి, పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు, మన పని మనం చేసుకోవచ్చు. అలాగే నేను ఫస్ట్ టైం అనమాట ఈ డంప్లింగ్స్ ఇవి చేయడము, తినడం కూడా ఫస్ట్ టైమే. అండ్ నేనైతే చేస్తున్నాను ఎలాగా అనేది జస్ట్ ఊరికే ట్రై చేశాను అనమాట, మంచిగా వచ్చాయి. అలాగే కొన్ని ఫిల్లింగ్స్ కూడా నేను చేశాను అనమాట. చూసారా, మొత్తం ఇట్లాగా పొట్లం కట్టడమే అనమాట. దాని తర్వాత ఇట్లా వాటర్ పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఓపెన్ లేకుండా క్లోజ్ అయిపోద్ది, అది మైదా కదా. సో అందుకని చెప్పేసి అతుక్కుపోతుంది అనమాట. మన కజ్జికాయలకి ఎలా చేసుకుంటాం వాటర్ అప్లై చేసుకొని, సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే మనం కజ్జికాయలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం, ఇవి వచ్చేసి స్టీమ్ చేసుకుంటాం అనమాట, అంతే. చూసారా, నేను చేసేసాను అనమాట రెడీ. ఏ షేప్లో అయినా రానియండి. అలాగే నేను ఇక్కడ ఒకళ్ళ దగ్గర అయితే కొత్త వెరైటీ డంప్లింగ్ షేప్ అయితే నేర్చుకున్నాను అనమాట. అది కిందకి వెళ్ళిపోయింది. ఈ పైన వచ్చేసి స్వీట్ అనమాట, స్వీట్ డంప్లింగ్స్ అనమాట. కిందది వెజ్ డంప్లింగ్స్. వెజ్ నేను చేశాను అనమాట కొన్ని, నేను వేరే వాళ్ళు కలిసి చేశారు. స్వీట్ వచ్చేసి శ్యామ్లాను వేరే వాళ్ళు కలిసి చేశారనమాట. సో ఇవన్నీ కూడా స్టీమ్ చేసేదానికి ఇట్లా పెట్టేస్తున్నారు. సో నెక్స్ట్ ఇవి కొంచెం టైం పడుతుంది అనమాట కొంచెం ఉడకడానికి. ఇప్పుడు మన ఇడ్లీలు ఎట్లా టైం పడతాయో అదే విధంగా.
Yeah, I think we can adjust, right? A little, little move it here, here we can little This.
Yay, Raihana sister. Good job.
<laughs> Thank you. Thank you, thank you.
Yeah.
I'm back. I'll be
You're, she's, it's over?
Ooh.
Yeah.
That's a lot. That's a lot. <laughs> Okay, so you gotta put the
Wow.
I wonder whether all will fit.
Oh, maybe uh, uh,
Uh, it's got a seal.
Yeah, we can move it.
Yeah. Hopefully it's not too crowded.
So ఇవన్నీ కూడా సెట్ చేసి క్లోజ్ చేస్తారనమాట. ఇవి వచ్చేసి వెజ్ స్వీట్, ఇది వచ్చేసి నాన్ వెజ్ అనమాట, చికెన్. అవి చూసారా కజ్జికాయల షేప్లో చేస్తారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో చేశారు, ఎందుకంటే ఏది ఏందో తెలుసుకోవడానికి వారం పట్టిద్ది అనే డైలాగ్ లాగా అనమాట. సో అన్నీ అయిపోయిన తర్వాత అవి టైం పడుతుంది కాబట్టి మేము అలా రిలాక్స్ అయ్యి కూర్చున్నాము. కొంతమంది మీటింగ్ పెట్టుకున్నారనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు తీస్తుంది కదా, తను చేసిందనమాట. సో అది అయ్యిందా లేదా, మంచిగా కుక్ అయిందా లేదా అని చూసుకునేదానికి లోపల చికెన్ సో ఒకటి తీసి చెక్ చేస్తున్నారు అనమాట. సో ఎస్, బాయిల్ అయింది మంచిగా. ఇంకొచ్చేసి నెక్స్ట్ మిగతా అన్నీ కూడా తీసేస్తున్నారు అనమాట. దీనిలో మొత్తం చాలామంది చికెన్ తింటారు, కొంతమంది తినరు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసమని అవి ఇవి సపరేట్గా చేశారనమాట. సో అవి తీసేశారు కదా, నెక్స్ట్ దాని మీద కొంచెం ఆయిల్ అట్లాగా అప్లై చేసేసి మిగిలినవి కూడా వాటి మీద పెట్టేసి స్టీమ్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ ఈ విధంగా పెట్టేసి సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా రెడీ అయిపోతున్నాయి. ఒక్కొక్కటి ఈ విధంగా కొంచెం దూరం దూరంగా పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే మైదా కాబట్టి ఇది అతుక్కుపోతుంది. సో మేమైతే ఈ వెజ్కి అలాగే స్వీట్కి వచ్చేసి మీద మీద పెట్టేసామన్నమాట, ఎందుకంటే అంత ప్లేస్ లేదు, ఎక్కువ టైం పట్టిద్ది అని చెప్పేసి అన్నట్టు. సో ఇవి తీసేటప్పుడు అయితే కొంచెం జంటలు జంటలుగా వచ్చాయన్నమాట మాకు. ఒకసారి ఇవి కూడా లోపల అంతా స్టీమ్ అయిందా, అసలు లోపల అవసరం లేదు స్టీమ్, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ కాబట్టి అది అసలు ఫస్ట్ పైనున్న ఆ లేయర్ అసలు ఉడికిందా లేదా మంచిగా అని చెప్పేసి చూడటమే మెయిన్ అనమాట. సో అందుకని చెప్పేసి వాటిలో ఒకటి తీయడానికి ట్రై చేస్తున్నారు.
సో శ్యామల అయితే తీస్తుంది అనమాట. ఒకటి సింగిల్గా అయితే వచ్చేసింది. సో చూసారు కదా, ఇవన్నమాట మొత్తం dumplings కూడాను. సో ఇవి వచ్చేసి స్వీట్, ఆ తర్వాత శ్యామల చేసినవి అండ్ అది వెజ్. ఇటు పక్కన కజ్జికాయలు వచ్చేసి షేప్, అది వచ్చేసి మామూలు చికెన్ అనమాట. సో నేనైతే ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టేసుకొని తెచ్చేసుకున్నాను. అవి తిన్న తర్వాత కాఫీ అయితే తాగుతున్నాను అనమాట. అవి అయితే టేస్ట్ చెప్పలేదు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. కాకపోతే కొన్ని వీళ్ళు చేసినవి అయితే మనకి కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించవచ్చు. ఈ శ్యామల చేసిన ఈ రెండు మాత్రం తను మన ఇండియనే కాబట్టి ఆ టేస్ట్ మనకు తెలిసిద్ది కాబట్టి అవి మనకి నచ్చుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను కాఫీ అని చెప్పాను కదా, సారీ అది కాఫీ కాదు, టీ అనమాట. బ్లాక్ టీ తాగుతున్నాను నేను. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇది తాగడము. అవి తిన్న తర్వాత ఏదన్నా వేడిగా తాగాలి అని అనిపించింది. సో అక్కడే ఉంటాయి అన్నమాట. నేను బాగోద్దులే అని చెప్పేసి, I mean అది టేస్ట్ బాగుంటుందా లేదా అని చెప్పేసి తాగలేదన్నమాట. ఇప్పటి వరకు కూడా మామూలుగా ఫ ఎప్పటి నుంచో ఉంటుంది, అక్కడే టీ ఉంటుంది అనమాట. ఇట్లాగా పాలు అవేమి యాడ్ చేయరు, షుగర్ కూడా యాడ్ చేయరు, ఓన్లీ టీ డికాషన్ అనమాట అది. సో నేను వచ్చేసి అంత వేడిగా లేదులే, గ్లాస్ పట్టుకుంటేనేమో చల్లగా ఉంది, మరి అంత వేడిగా లేదులే అని చెప్పేసి నేను కొంచెం తాగాను అనమాట. ఫుల్ మండింది, చూసారు కదా స్టార్టింగ్లో ఈ తాగినప్పుడు నా ఎక్స్ప్రెషన్. సో అలా అనమాట. నేనేమి ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే తాగుతానో లేదో తెలియదు, బాగుంటుందో లేదో తెలియదు, ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్లు కొంచెమే తెచ్చుకున్నాను అనమాట. ఓకే, టేస్ట్ అయితే బాగుంది. అండ్ అలా తాగుతా శ్యామలతో చిట్ చాట్ అనమాట. సో ఈ వీడియో ముందు రోజే శ్యామల బర్త్డే అయితే అన్న బర్త్డే విషెస్ ఎలాగా పెట్టాడు ఏంటి అనేది చెప్తుందనమాట. సో అది వింటున్నాను నేను. అలాగే చూసారు కదా, ఇదంతా కూడా ఇట్లా చైర్స్ ఉంటాయన్నమాట. దీని లోపల కిచెన్ ఉంటుంది. మేము ఇప్పటి వరకు మా ప్రయోగాలు చేసాం కదా, సో ఆ ప్లేస్ అన్నమాట. సో అది ఉంటుంది అన్నమాట. అక్కడ అక్కడ చేసిన మా ప్రయోగాలు ఇక్కడ తెచ్చుకొని తింటూ ఉంటాం అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టేబుల్ టెన్నిస్ అనుకుంటా, ఇది నేమ్ అంత ఐడియా లేదు నాకు, స్పోర్ట్స్ మీద అంత ఇంట్రెస్ట్ లేక. సో ఇక్కడికి వచ్చేసి మేము ఇవి ఆడుకుంటున్నాం అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆడుకొని మేము కూడా ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి.
ఇంకా ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. సో వస్తూ ఇవి కొన్ని తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ కజ్జికాయలా ఉన్నాయి కదా, ఈ రెండు వచ్చేసి చికెన్ అనమాట. సో ఈ మోమోస్ ఉన్నాయి కదా, ఇవి త్రీ ఉన్నాయి, అవి వచ్చేసి స్వీట్, అది శ్యామలా చేసింది. అండ్ వేరే షేప్లో ఉన్నాయి కదా రెండు, అవి వచ్చేసి వెజ్ అనమాట, veg momos. And this one వచ్చేసి ఫ్రైడ్ అనమాట, ఇది కూడా శ్యామలా చేసింది. అండ్ ఇది వచ్చేసి వడ.
అక్కడ ఒకళ్ళు చేశారు. సో ఇవి కొన్ని తెచ్చుకున్నాను అనమాట.
సో ఇదన్నమాట మా dumplings party. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.